దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును మన రక్షకుడగు యేసుక్రీస్తు నామంలో అందరికీ శుభాభివందనాలు హెవెన్లీ లైఫ్ మినిస్ట్రీస్ తరపున తెలియజేస్తున్నామండి. ఉదయకాలము పాట పాడుకుంటూ దేవుణ్ణి ఆరాధిద్దాం, మహిమ పరుద్దాం. హల్లెలూయా. వందనం త్రియేకుడా, ఘన మహిమ నీకేగా. వందనం త్రియేకుడా, ఘన మహిమ నీకేగా. ఏ పాటి దానను యేసయ్యా నన్ను కోరుకుంటివే, ఏ పాటి దానను యేసయ్యా నన్ను కోరుకుంటివే. వందనం త్రియేకుడా, ఘన మహిమ నీకేగా. ఈ ఊలెన్నెన్నో దయచేసితివి, నీ స్నేహమే నాకు స్థిరపరచితివి. ఈ ఊలెన్నెన్నో దయచేసితివి, నీ స్నేహమే నాకు స్థిరపరచితివి. నీ పాద సేవ చేయుట కన్నా విలువైన భాగ్యం లేదు నాకు. వందనం త్రియేకుడా, ఘన మహిమ నీకేగా. వందనం త్రియేకుడా, ఘన మహిమ నీకేగా. ఏ పాటి వాడను యేసయ్యా నన్ను కోరుకుంటివే, ఏ పాటి దానను యేసయ్యా నన్ను కోరుకుంటివే. వందనం త్రియేకుడా, ఘన మహిమ నీకేగా. హల్లెలూయా. ఉదయకాల సమయంలో వాక్యం కోసం మనం మన హృదయాలను సిద్ధపరచుకుందామండి.
హల్లెలూయా. దేవుని నామము మహిమపరచబడును గాక. మరొక నూతన దినంలో మమ్మల్ని మనందరినీ ప్రవేశింపచేసిన మన ప్రభువు మన రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు. Heavenly Light Ministries తరఫున కూడా మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాను. మరి ఉదయకాలము దేవుడు మనకు అనుగ్రహించిన వాగ్దానము మనం చదువుకొని ధ్యానించుకుందాం. కీర్తన గ్రంథం అరవై ఎనిమిదవ అధ్యాయము మూడవ వచనము. నీతిమంతులు సంతోషించుదురుగాక, వారు దేవుని సన్నిధిని ఉల్లసించుదురుగాక, వారు మహానందము పొందుదురుగాక. ఆమేన్. హల్లెలూయా. ఈ ఉదయకాలము దేవుడు మనకు అనుగ్రహించిన వాక్యము సంతోషించటము, ఉల్లసించటము, మహానందము కలిగి ఉండటము. హల్లెలూయా. ఎవరు ఈ సంతోషాన్ని కానీ ఉల్లాసాన్ని కానీ లేకపోతే మహానందాన్ని కానీ ఎవరు పొందుకుంటారు? మీరు గమనించండి, అక్కడ మొదటిగా ఏమన్నాడు? నీతిమంతులు అనే ఒక మాటను చూపిస్తూ ఉన్నాడు కీర్తనకారుడు. అందరూ సంతోషించనండి. సంతోషము కొద్ది కాలమే, ఆనందము కొద్ది కాలమే. కానీ నీతిమంతులు కలిగిన సంతోషము ఎలాగుంటుందంటే చెప్ప సఖ్యము కాని సంతోషం అది. హల్లెలూయా. అది మాటల్లో చెప్పేవి కాదు ఆ సంతోషము. ఇప్పుడు మనము ఏదైనా వస్తువు కొనుక్కున్నాం ఎగ్జాంపుల్ కోసం. ఆ వస్తువు కొనుక్కున్నప్పుడు ఎలా ఉంటుంది? చాలా సంతోషంగా ఉంటుంది. ఆ వస్తువు కొనుక్కున్నప్పుడు ఉన్నంత సంతోషము కొద్ది మాసాల తర్వాత, కొన్ని సంవత్సరాల తర్వాత ఆ సంతోషం ఉంటుందా? ఉండదు. ఎందుకు? ఆ సంతోషము ఆ వస్తువు నూతనంగా ఉన్నప్పుడే, కొత్తదిగా ఉన్నప్పుడే ఉంటుంది కదా. అంతేగాని ఆ సంతోషం అనేది ఏమైపోతుంది? కరిగిపోతుంది. కరిగిపోవటం అనేది మనం చూస్తూ ఉంటాం సమాజంలో. కానీ ఇక్కడ అంటున్నాడు, నీతిమంతులు సంతోషించుదురుగాక, ఉల్లసించి ఉత్సహి వారు దేవుని సన్నిధిని ఉత్సహించి ఉల్లసించుదురు కాక, వారు మహానందము పొందుకొందురుగాక. ఆమేన్. అంటే వారికి సంతోషం అనేది ఎప్పుడూ తరిగిపోని స్థలములో వారు సంతోషాన్ని పొందుకుంటున్నారు. హల్లెలూయా. ఇక్కడ చూడండి, దేవుని సన్నిధిలో సంతోషం అనేది తరిగిపోదు, కరిగిపోదు. నువ్వు ఉదాహరణకు ఉదయకాలం తొమ్మిది గంటలకు దేవుని సన్నిధికి వచ్చావు. రాత్రి తొమ్మిది గంటల వరకు నువ్వు దేవుని సన్నిధిలో ఉన్నావు. హల్లెలూయా. నీకేమవుతుంది చెప్పండి? సంతోషము ఉల్లాసంగా మార్చబడి ఆ ఉల్లాసము మహానందంగా మార్చబడుతూ ఉంది. హల్లెలూయా. దేవుని సన్నిధిలో ఎల్లప్పుడూ సంతోషమే ఉంటుంది. దేవుని సన్నిధిలో ఎల్లప్పుడూ ఆనందమే ఉంటుంది. హల్లెలూయా. నేను ఈ ఉదయకాలము మీకు రెండు వాక్యాలు చదివి వినిపించాలని ఆశపడుతూ ఉన్నాను. చూడండి, కీర్తన గ్రంథం ఐదో అధ్యాయం పదకొండవ వచనంలో, నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించేదరు. హల్లెలూయా.
నీవు వారిని కాపాడుదువు గనుక వారు నిత్యము ఆనందధ్వని చేయుదురు. ఆమేన్. ఎవరు సంతోషిస్తారంట? ఆయనను ఆశ్రయించేవారు సంతోషిస్తారంట. మొదటిగా నీతిమంతులు సంతోషిస్తారు. నీతిమంతులు అనేవారు ఎవరు పడితే వాళ్ళని ఆశ్రయించరండి. ఈ లోకాన్ని ఆశ్రయించరు, ఈ లోకంలో ఉన్న వాటిని ఆశ్రయించరు, ఈ లోకంలో ఉన్న వ్యక్తులను ఆశ్రయించరు, ఈ లోకంలో ఉన్న పరిస్థితులను ఆశ్రయించరు, ఈ లోకంలో ఉన్న అధికారాన్ని ఆశ్రయించరు. వారు దేవునిని మాత్రమే ఆశ్రయిస్తారు. అందును బట్టి వారు సంతోషిస్తున్నారు. హల్లెలూయా. నిన్ను ఆశ్రయించు వారు సంతోషించేదరు, నీవు వారిని కాపాడేదవు. హల్లెలూయా. నీతిమంతులు ఏం చేయబడతారంట? కాపాడబడతారు. కీర్తనకారుడు అంటున్నాడు, నీవు కాపాడబడుదువు అంటున్నాడు. కనుక నువ్వేం చేస్తావంట? ఆనంద ధ్వని చేయుదు అంట. హల్లెలూయా. ఇప్పుడు నేను నీతిమంతుడుగా ఉండి దేవుణ్ణి ఆశ్రయిస్తూ ఉంటే దేవుడు నన్ను కాపాడుతున్నాడు. దేవుడు నన్ను కాపాడటం బట్టి నేనేం చేస్తున్నాను? ఆనంద ధ్వని చేస్తూ ఉన్నాను. హల్లెలూయా. మరొక వాక్యం చదువుతాను, జాగ్రత్తగా వినండి. కీర్తన నలభై పదహారు. నిన్ను వెదుకు వారందరూ నిన్ను గూర్చి ఉత్సహించి సంతోషించుదురుగాక, నీ రక్షణ ప్రేమించువారు యెహోవా మహిమపరచబడునుగాక అని నిత్యము చెప్పుకొందురుగాక. హల్లెలూయా. రెండో వారు ఏంటంటే, మొదటి వారు ఆశ్రయించేవారు, రెండో వారు ఎవరు? వెతికేవారు. హల్లెలూయా. ఈ లోకంలో వెతికితే నీకు సంతోషం ఉండదండి. ఈ లోకాన్ని వెతికినంత కాలము నీకు సంతోషము దొరకదు. మనం ఒక పాట వింటుంటాం, సంతోషం ఎక్కడ ఉందని, ఆనందం ఎక్కడ నాకు దొరుకునని అనే పాట విన్ సమాధానం నాకు ఎక్కడ దొరుకుననే పాట మనం వింటూ ఉంటాం కదా. ఆ పాట పాడినప్పుడు నిజంగానే సంతోషము, ఆనందము, సమాధానం అనేవి ఎంత వెతికినా దొరకదు ఈ లోకంలో. కొన్ని కొన్నిసార్లు అనుకుంటాము, అబ్బా ఇంటికి వెళ్తే సంతోషం ఉంటుంది అనుకుంటాం. కొంతమంది ఏమంటారంటే ఇంటికి వెళ్తే బాధ ఉందన్న అంటారు, కొంతమంది ఇంటికి వెళ్తే దుఃఖం ఉందన్న అంటారు. కానీ కొంతమందికి సంతోషం అనేది గృహములో లేదు, సంతోషం అనేది సమాజంలో లేదు, సంతోషం అనేది ఉద్యోగం చేసే స్థలం లేదు, వ్యాపారం చేసే స్థలం లేదు. కొంతమందికి సంతోషం అనేది ఎక్కడా లేదు. వారి జీవితం అనేది సంతోషం అనేది ఉండదు. ఎందుకు? వారు లోకంలో వెతుకుతూ ఉన్నారు, సంతోషం ఎక్కడ దొరుకుతుందా, ఎక్కడ దొరుకుతుందా, ఎక్కడ దొరుకుతుందా అని. వారికి ఎక్కడా దొరకదు. ఎక్కడ దొరుకుతుంది వారికి సంతోషము? దేవుని సన్నిధిలో. వారు వెతికినప్పుడు, వారు దేవుని వెతికినప్పుడు దేవుని సంతోషం కలుగుతుంది. ఇక్కడ అంటున్న మాట మీరు చూడండి, వారు నిన్ను వెతుకుదురు, నిన్ను వెతుకు వారందరూ నిన్ను గూర్చి ఉత్సహించి సంతోషించెదరు. హల్లెలూయా.
వెదికేవారు కేవలం సంతోషించటం కాదంట, ఉత్సహిస్తారంట, ఉల్లసిస్తారంట, మహానందం పొందుకుంటారంట. ఆమేన్. ఆనందం ఉంటుంది అందరికీ. ఇప్పుడు ఎవరికన్నా మనం గమనించామనుకోండి, పేరెంట్స్గా వాళ్ళ పిల్లలకు ఏమంటారు ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడు ఆనందిస్తారు వైఫ్ అండ్ హస్బెండ్. కానీ అదే పేరెంట్స్కి ట్విన్స్ పుట్టారనుకోండి, ఎలా ఉంటుంది? మహా ఆనందం ఉంటుంది, డబల్ సంతోషం, డబల్ ఆనందం ఉంటుంది కదా. అంటే ఆ మహా ఆనందం అనేది ఎలా వస్తుంది? అది రెండంతలమైన ఆశీర్వాదము, రెండంతలమైన దీవెన వారు పొందుకున్నప్పుడు, అంటే సంతోషం ఏమవుతుంది? డబల్ అవుతున్నప్పుడు మహా ఆనందంగా మార్చబడుతుంది. ఆనందం ప్లస్ ఆనందం మహా ఆనందం. ఇప్పుడు ఆ వారి జీవితాల్లో ఏం పొందుకున్నారు? ఒకటేసారి ఇద్దరు కుమారులను, ఇద్దరు కుమార్తెలను, లేదా ఒక కుమారుడు ఒక కుమార్తెను వారు పొందుకున్నారు. కాబట్టి వారి జీవితం ఏం చేయండి? మహా ఆనందం పొందుకుంటుంది. కవలలు పుట్టినప్పుడు ఎవరికైనా ఆనందం కన్నా మహానందం కలుగుతుంది. ఇంకొంతమందికి ముగ్గురు పుడుతుంటారు, ఇంకొంతమంది నలుగురు పుడుతుంటారు. ఇక వారి ఆనందానికి అయితే చెప్పడానికి సరిపో మాటలు. హల్లెలూయా. ఈ ఉదయకాలం దేవుడు అంటున్నాడు, ఆయన సన్నిధిలో నీకు ఒక బ్లెస్సింగ్ కాదు, డబల్ బ్లెస్సింగ్ కాదు, హండ్రెడ్ ఫోర్స్ బ్లెస్సింగ్ దేవుడు దయచేస్తాడు. ఆమేన్. అంటే నీవు ఇంటిలో ఉన్నప్పుడు ఆశీర్వదించబడతావు, ఇంటి బయటికి వెళ్ళినప్పుడు ఆశీర్వదించబడతావు, నీవు ఏమంటారు పొలంలో ఉన్నప్పుడు ఆశీర్వదించబడతావు, నీవు ఎక్కడ ఉన్నా ఆశీర్వదించబడతావు. అప్పుడు ఏమవుతుంది? మహానందమే కలుగుతుంది. ఆమేన్. ఆనందం కలగదు. అరే నేను ఇంట్లో ఉన్నప్పుడు ఆశీర్వదించబడ్డాను, బయటికి వెళ్ళినప్పుడు ఆశీర్వదించబడ్డాను, నేను పొలంలో ఉన్నప్పుడు ఆశీర్వదించబడ్డాను, మరి నేను ఇంకెక్కడ ఉన్నా కానీ ఆశీర్వదించబడ్డప్పుడు ఆ హృదయం ఏమైపోయింది? మహానందంతో నింపబడుతుంది. భక్తుడు అదే అంటున్నాడు, దేవునిని ఆశ్రయించే వారికి, దేవుని వెదికే వారికి, నీతిమంతులుగా జీవించే వారికి దేవుడు సంతోషము, ఉల్లాసము, ఉత్సాహము, మహానందము అనుగ్రహించబోతూ ఉన్నాడు. ఆమేన్. నీ కుటుంబంలో నువ్వు పొందుకోవాలనుకుంటున్నావా? నీ జీవితంలో నువ్వు అది పొందుకోవాలనుకుంటున్నావా? నీ అనుదిన జీవితంలో ఆ సంతోషము, ఉత్సాహము, ఉల్లాసము, ఆ లేకపోతే ఏమంటారు ఆనందము నీ జీవితంలో నువ్వు కలిగి ఉండాలి అనుకుంటే ఉదయకాలం దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఏమనంటే, నన్ను ఆశ్రయించు, నన్ను వెదుకు, నన్ను వెంబడించు అంటున్నాడు. కాబట్టి దేవుణ్ణి వెంబడిద్దాం, దేవుణ్ణి వెతుకుదాం, దేవుణ్ణి ఆశ్రయిద్దాం. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఉదయకాలము నువ్వు మాట్లాడిన వాక్యమును బట్టి, శ్రేష్టమైన వాక్య భాగమును బట్టి నీకు వందనాలు. ఈ లోకంలో సంతోషం ఎక్కడ ఉందని, సమాధానం ఎక్కడ ఉందని ప్రతి ఉదయకాలము నుండి రాత్రి పడుకునే వరకు మేము వెతుకుతూనే ఉన్నాం, కానీ మాకు నిజమైన సంతోషము, ఆ నిజమైన సమాధానము, నిజమైన ఆనందం మేము ఎక్కడా పొందుకోలేదు ప్రభా. నువ్వంటున్నావు నీతిమంతులు కలిగిన వారు సంతోషించెదరు, దేవుని సన్నిధిలో ప్రభా వారు ఉల్లసించెదరు, వారు మహానందం పొందుకుందరు అంటున్నావు. అవును ప్రభా, నిన్ను ఆశ్రయించిన వారు సంతోషిస్తారు, నిన్ను వెతుకువారు సంతోషిస్తారు, నిన్ను వెంబడించే వారు సంతోషిస్తారని నువ్వు మాట్లాడుతూ ఉన్నావు. వారు ఆనంద ధ్వని చేస్తారంట, వారు ప్రభా మహానందం పొందుకుంటారని నువ్వు ఉదయకాలం మాట్లాడుతున్నావు. అవును ప్రభా తండ్రి, నీకు వందనాలు. నువ్వే నువ్వెక్కడ ఉంటే అక్కడ సంతోషం ఉంటుంది. నీతో పాటు మేము జీవిస్తే మాకు ఆనందం ఉంటుంది. నీతో కలిసి నడిస్తే ప్రభా మాకు తండ్రి ఆశీర్వాదం ఉంటుంది. కాబట్టి మా అనుదిన జీవితాల్లో ఈ వాక్యాన్ని గ్రహించిన వారమై మేము బ్రతకటానికి, జీవించటానికి మాకు సహాయం చేయమని మేము ప్రార్థన చేస్తూ యేసు నామమున అడుగుచున్నాం మా ప్రియ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. అందరికీ praise the Lord. Pastor Solomon Raj YouTube channel ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దేవుడు మనం దీవించును గాక. ఆమేన్.